గుంటూరు భారత్ పేటలోని Saint Ann's English medium high school and college వారు పునీత అన్నమ్మ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Saint Ann's high school and principal G Vimala Mary, Saint Ann's college correspondent Mary Josh pin మాట్లాడారు. పునీత అన్నమ్మ చదువుల తల్లి అని ఆమె విశిష్టతను పండుగ మహోత్సవంగా జరుపుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిస్టర్ ఝాన్సీ, వైస్ ప్రిన్సిపల్ యలమంద మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అన్నా, నాకు తెలియదు అన్నా. ఇప్పుడు ఎట్ట వచ్చి
శుభాకాంక్షలు అందరికీ. రేపటి దినాన్ని మేము పునీత అన్నమ్మ గారి యొక్క నామ మహోత్సవ పండుగను జరుపుకోబోతున్నాము. కావున మీ అందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు, ప్రార్థనలు తెలియచేసుకుంటూ, ఈ పునీత అన్నమ్మ గారు అనేటటువంటి వారు చదువుల విషయంలో చదువుల తల్లి అని చెప్పవచ్చు. ఎందుకంటే తన బిడ్డలైనటువంటి మరియమ్మకు, అంటే యేసు ప్రభు యొక్క తల్లికి చదువు చెప్పినటువంటి ధన్యజీవి ఈమె. ఆమె యొక్క నామ స్మరణతోటి, ఆమె యొక్క నామం పేరుతోటి మన అన్నమ్మ పాఠశాలన్నీ కూడా ఎంతో చక్కగా విద్యార్థులందరినీ కూడా చదువులో రాణిస్తూ ఎంతో చక్కగా ఎంతో మందిని తీర్చిదిద్దినటువంటి పాఠశాలలు ఈ యొక్క అన్నమ్మ పాఠశాలలు. రేపటి దినాన ఈమె యొక్క మహోత్సవాన్ని జరుపుకోవటం అనేది మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఈ యొక్క సంస్థలో, ఈ యొక్క పాఠశాలలో ఎంతో మంది ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. వారి యొక్క త్యాగ జీవితం ద్వారా, వారు చేసేటటువంటి ప్రతి పని ద్వారా కూడా విద్యార్థులందరూ కూడా వారి యొక్క సుమార్తను తీసుకుంటూ పాఠశాలలో విద్యార్థులందరూ కూడా చక్కగా చదువుకుంటూ ఉత్తీర్ణులై భవిష్యత్తులో మంచి జీవితాన్ని అలవర్చుకొని మంచిగా జీవించాలని మా అందరి కోరిక. రేపటి దినాన జరుపుకునేటటువంటి మా దినాన అంటే నవదిన జపాలు అనేవి 9 రోజుల నుంచి జరుగుతూ ఉన్నాయి. ఇది ఈ రోజు 25వ తారీఖు అనేటటువంటిది నవదిన చివరి రోజు. రేపటి దినాన ఉత్సవాన్ని జరుపుకోవచ్చున్నాము.
ఎన్నింటి నుంచి ఎన్నింటి దాకా
మార్నింగ్ ఉదయకాలము ప్రార్థన అనేది మాకు చాలా ముఖ్యము.
పూజ?
ఆ ప్రార్థనలో మేము మా కోసం ప్రార్థించుకుంటాము, ప్రతి ఒక్క బిడ్డ కోసం, మా పాఠశాలలో చదివేటటువంటి ప్రతి బిడ్డ కోసము, ప్లస్ మా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఉపాధ్యాయుని కోసం, వారి కుటుంబాల కోసం, మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల కోసం కూడా మేము ప్రార్థిస్తాం. ప్రతి పాఠశాలలో ఈ పండుగ, ఈ ఉత్సవాలు అనేవి కూడా జరుగుతుంటాయి. ఈ యొక్క సంస్థ కింద వచ్చేటటువంటి ప్రతి పాఠశాల కూడా ప్రత్యేకంగా ఈ యొక్క ఉత్సవాన్ని మేము ఎంతో ఆనందంగా ప్రార్థనతో కూడినటువంటి ఉత్సాహంతో మీ యొక్క పండుగను జరుపుకుంటాం.
We, the Congregation of Sisters of Saint Anne Phirangipuram, Going to celebrate the feast of Saint Anne tomorrow. And today, our school, Saint Anne's School and College, Bharatpet, celebrated the feast of Saint Anne. The entire school and college, along with the students and teachers and co-workers, we have celebrated today. This is the feast the entire congregation celebrates. And we wish every teacher, every lecturer, every co-worker, every student, wishing them happy feast, because they belong to us and we belong to them, because we give the education, good education to them. As a patron of Saint Anne is as a teacher who gave the education to her daughter Mary, and that is why we celebrate the feast of Saint Anne in a grand way tomorrow. And we wish all our teachers and lecturers of Bharatpet happy feast and the entire